Mass TV news కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా వీరమరణం పొందిన శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లి తాండాకు చెందిన మురళీ నాయక్ తల్లిదండ్రులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున యాభై లక్షల రూపాయల చెక్కును, ఐదు ఎకరాల స్థలంను మరియు ఆరు సెంట్ల ఇళ్ల స్థలాల పత్రాలను అందజేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ. అనంతరం మురళీ నాయక్ ఘాటు వద్ద నివాళులర్పించారు.
ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందని, త్వరలోనే ఘాటు వద్దకు పదహారు లక్షల రూపాయలతో సీసీ రోడ్ నిర్మాణం ప్రారంభిస్తామని, అదేవిధంగా గోరంట్ల మండలంలో మురళీ నాయక్ విగ్రహం, జిల్లా కేంద్రం నందు ఒక కాంస్య విగ్రహాన్ని కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని మంత్రి సవితమ్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు, కార్యకర్తలు, నేతలు పాల్గొన్నారు.
మేడం గారు ఆ, ఇప్పుడు నివాళులు అర్పించిన తర్వాత అందరూ కలిపి మౌనం పాటిస్తాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా రెండు నిమిషాలు గ్యాప్ కొంచెం వెడల్పు రావాలి. అందరూ కూడా అందరూ వెడల్పు రావాలి. వెడల్పు రండి, ఇంకా వెడల్పు రండి. మీడియా మీడియాకి ఎక్కువ వెడల్పు రండి, వెడల్పు రండి. శ్రీరాములు గోవింద్
కదలరప్ప మీరు.
అందరూ ఇదే ఉన్నారు. చెక్ అవన్నీ పట్టుకొని నాయక్ పట్టుకోండి. మేడం గారు మీరిద్దరు పట్టుకోండి. అట్లా. ఆ, ఆ, మేడం గారు ఇస్తారు, మీరు చేతులు అక్క ఆ, ఆ, అక్క చెక్ పెట్టండి. ఆ, అట్లా పెట్టుకో, ఆ, అట్లా పెట్టుకోండి. ఆ.
ఇప్పుడు వచ్చిందా?
ఉమ్, చూసుకోండి మీరు అంతా అయిపోయింది.
అమ్మా, ధైర్యంగా ఉండు, ఎప్పుడు నీకు అండగా ఉంటాం. ఎప్పుడు ఏ సమయమైనా ఏ అవసరం వచ్చినా మాకు మీరు ఫోన్ చేయొచ్చు. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి తల్లి. అందరికీ నమస్కారం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. మరి ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన మన వీర జవాన్ మురళీ నాయక్ గారి విషయం మనందరికీ తెలుసు. మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికే ఈరోజు గర్వత గర్వించదగ్గ బిడ్డ మన వీర జవాన్. మరి వీర జవాన్ను కన్న తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎప్పుడూ మేమందరం మీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పాం, ఖచ్చితంగా మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు, స్వయాన యువగళం అధినేత నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి వచ్చి ఘన నివా ఘన నివాళులు కూడా అర్పించారు. ఆ రోజు ఏదైతే ఈ కుటుంబానికి అండగా ఉంటాం, అని మాట చెప్పామో దాని ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల చెక్కు అందజేశాం. అంతేకాకుండా వాళ్లకు ఆరు ఎకరాల స్థలం కూడా ఐదు ఎకరాల స్థలం కూడా మేము అందజేశాం.
ఐదు ఎకరాల భూమి.
స్థలం కూడా ఈరోజు మేము అందజేశాం. యాభై లక్షల రూపాయల చెక్కు, ఐదు ఎకరాల పొలము, ఆరు సెంట్ల స్థలము గోరంట్ల లేఅవుట్లో అందజేశాం. అదేవిధంగా వారు వీర జవాన్ సమాధి కూడా పదహారు పద్నాలుగు లక్షలతో సమాధి కూడా నిర్మాణం చేశాం. అదేవిధంగా వారి ఇంటి నుంచి మరి సమాధి వరకు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. మరి వారు తల్లిదండ్రులు, గ్రామస్తులు అందరూ కోరుకున్నట్లుగానే ఈ ఊరి పేరు కూడా మార్చాలన్నారు. అవి రెవెన్యూ రికార్డ్స్ పద్ధతి ప్రకారం అడుగులు వేస్తున్నాం. అంతేకాకుండా వీర జవాన్ విగ్రహాన్ని కూడా మనం ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తిలో విగ్రహం పెట్టాలనుకుంటున్నాం, దానికి కూడా ఆల్రెడీ విగ్రహాన్ని కూడా తెనాలిలో ఆర్డర్ చేశాం. అదేవిధంగా గోరంట్ల హెడ్ క్వార్టర్స్ లో కూడా మనం అందరం ఆయన అందరికీ స్ఫూర్తి, యువతకు ఒక స్ఫూర్తి, ప్రతి ఒక్కరికి ఈ వీర జవాన్ మురళీ నాయక్ అందరికీ స్ఫూర్తి. దానికి గాను విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నాం. వారి తల్లిదండ్రులకు ఎప్పుడూ ఎల్లవేళలా మేమంతా అండగా ఉంటామని విషయం కూడా తెలియజేస్తున్నాం.
అక్క, మీరు చెప్పండి.
మన భారతదేశం, మన రాష్ట్ర T D P party Chandrababu Naidu sir, Lokesh sir ఈరోజు మాకు చెక్కు ఐదు ఎకరాలు భూమి ఆరు సెంట్లు టౌన్లో జాగా చూపిస్తామని ఇచ్చినారు. చెక్కు యాభై లక్షల రూపాయలు చెక్కు కూడా మా చేతికి, మురళీ నాయక్ తండ్రి తండ్రి మేము మా చేతికి ఈరోజు సవిత సవిత మేడం వచ్చి మా చేతికి అందజేసింది. మా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సార్కు, పవన్ లోకేష్ సార్కు ధన్యవాదాలు, thanks.